Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో హోటల్ స్టైల్లో పూరీ కూర చేసి చూపించబోతున్నానండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మిక్సీ జార్లోకి 4 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ వేపిన శనగపప్పు వేసుకోవాలి. ఈ వేపిన శనగపప్పు వేయడం వల్ల కూరకు మంచి టేస్ట్ వస్తుంది, అలాగే కూరకు కూడా థిక్నెస్ వస్తుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ 15 నిమిషాల పాటు నానబెట్టుకున్న గసగసాలు వేసుకుని మరికొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 లవంగాలు, 2 యాలకులు, ఒక చెక్క వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ను నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే 6 పచ్చిమిరపకాయలను ఘాట్లు పెట్టుకుని వేసుకుంటున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలను అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ను పచ్చిమిరపకాయలను 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఏమీ గోల్డెన్ కలర్ రానవసరం లేదండి, జస్ట్ ఆనియన్స్లో ఉండే పచ్చివాసన పోతే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టమాటోను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కాస్త సాఫ్ట్గా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 2 మీడియం సైజ్ బంగాళదుంపలను క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పుతో బఠానీ రాత్రంతా నానబెట్టుకున్నానండి. ఆ బఠానీని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వీటితో పాటుగా మనం ముందుగానే మిక్సీ చేసుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఈ కూరంతటికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ అన్నీ పచ్చివే యాడ్ చేసాం కదండి, బంగాళదుంపలు అలాగే బఠానీ, ఈ జీడిపప్పు కొబ్బరి పేస్ట్ అన్నీ పచ్చివే కదండి. కాబట్టి 2-3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిలో ఉండే పచ్చివాసన పోయిన తర్వాత అదే మిక్సీ జార్లో ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకుని ఆ వాటర్ ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కనుక సరిపోకపోతే మరికొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను పూర్తిగా చల్లగా అయిన తర్వాత కుక్కర్ మూత తీసి మీకు చూపిస్తున్నానండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే పూరీలోకి చాలా బాగుంటుంది. అంతేనండి, హోటల్ స్టైల్ పూరీ కూర రెడీ అయిపోయింది. దీన్ని కుక్కర్లో చేయడం వల్ల కూర చాలా త్వరగా అయిపోతుంది, అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.